Hi hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇప్పుడే అండి అంగన్వాడికి పోయి ఇంకా ఇప్పుడే రేషన్ ఇచ్చిన వాళ్ళు తీసుకొని వచ్చినాను. ఇంకా అలాగే పార్సల్ కూడా వచ్చేసింది, నేను ఆర్డర్ చేసింది. నాకేమో కొంచెం గొంతు బాగలేదు, అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా పార్సల్ అయితే ఓపెన్ చేస్తాను.
Bye.
ఇంకా మొత్తానికైతే ఆర్డర్ చేసింది అయితే వచ్చేసింది. అదేం కాదండి, నేను చెప్పినాను కదా స్టిక్ ఇరిగిపోయిందని చెప్పేసి. ఇంకా కొత్తది అయితే కొనుక్కున్నాను. పెద్దది ఇది ట్రైప్యాడ్ అనమాట. ఇది కొత్త, ఇది పెద్దది, అది చిన్నది. అది సెల్ఫీ స్టిక్, ఇది వచ్చేసి ట్రైప్యాడ్ అనమాట. ఇంకా చాలా హ్యాపీగా ఉందండి, చాలా బాగుంది ఇది. నేను ఇంకా ఓపెన్ చేసాకైతే నాకు రాలేదు, ఇంకా యూట్యూబ్లో చూసుకొని అయితే ఓపెన్ చేస్తున్నాను. ఎలా చేసినా కూడా అది ఓపెన్ అవుతా లేదు, నాకు తెలియదు కదా, అందుకని ఇంకా యూట్యూబ్లో సర్చ్ చేసి ఇంకా చూస్తే ఇంకా అప్పుడైతే తెలుస్తుంది ఇలానా అని చెప్పేసి. మొత్తానికైతే ఫిట్ చేస్తున్నాను. ఇంకా ఇప్పుడే అండి అంగన్ అంగన్వాడికి పోయి వచ్చినాను. ఇంకా పాలు అయితే ఇచ్చినారు ఉత్తి, మొన్నే తీసుకొచ్చేసినాను సరుకులన్నీ వాళ్ళు ఇచ్చినవి. ఇంకా అయిపోతే అయితే ఉత్తి పాలు ఇచ్చినారు. అలాగే ఆర్డర్ పెట్టింది ఒకటి ఆర్డర్ చేసింది స్టాండు. నేను చెప్పినాను కదా వీడియోలో ఇరిగిపోయింది స్టాండు నాది, చాలా కష్టమవుతుంది వీడియో తీసేకి అని చెప్పేసి. చూడండి స్టాండ్ అయితే బుక్ చేస్తున్నాను, వచ్చేసింది. చూపిస్తాను ఉండండి మీకు. చెప్తున్నాను కదా వీడియోలో చాలా కష్టమైపోయింది, ఇక్కడ ఏమీ లేదు పెట్టుకునే కూడా, ఎవరు ఉండలేదు జతలో కూడా వీడియో తీసేకి అని చెప్పేసి. ఇంకా పొద్దున్నప్పట్లో అయితే కూడా ఎప్పుడైనా కానీ ఇంకా నేను ఒకదాన్ని అయితే తీసుకోవచ్చు వీడియో. ఇంకా హైట్ వస్తుంది ఇది, నేను నా హైట్కి సెర్చ్ చేసుకున్నాను. గొంతేమో బాగలేదు, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా దీనిది ప్రైస్ వచ్చేసి ఇది ఎంత అంటే ఎనిమిది వందల రూపాయలండి. బాగుంది కదా. అంటే నేనేం పెద్ద యూట్యూబర్ ఏమి కాదులేండి, ఊరికే సబ్స్క్రైబ్ చేసినా చేయకపోయినా నేను వీడియోలు తీయాలి, తీస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. అలాగే అంటే నాకు అడ్జస్ట్మెంట్ కావాలి కదా, ఎవరన్నా ఒకటి వీడియో తీసేవాళ్ళు ఉండాలి కంపల్సరీగా, పిల్లల్ని పట్టుకొని అయితే అయ్యలేదు. ఇంకా అందుకని నేనైతే ఆర్డర్ అయితే చేస్తున్నాను. ఒక వారంకేమో వచ్చిందండి. దాని ప్రైస్ వచ్చేసి ఎంత అంటే అది ఎనిమిది వందల రూపాయలు. ఇంకా ఇది నాకు ఎలా అని తెలీదు సెట్ చేసేది అంతా, నేను యూట్యూబ్లో అయితే చూస్తున్నాను ఎలా సెట్ చేసేది ఏమి అని. యూట్యూబ్లో చూసి అయితే సెట్ చేస్తున్నాను, బాగా వచ్చింది.
Ami budu kangka.
ఇంకా ఇదైతే లైట్ కలెక్షను, మనకి ఆ కలర్ కావాలంటే చూడండి కలర్ మారింది.
Ami budu kangka.
అలా రెడ్ కావాలంటే రెడ్, వైట్ అంటే వైట్, ఇలాగా మూడు కలర్లు అయితే ఉన్నాయి. ఇదైతే అంటే ఛార్జింగ్ పిన్ ఉంది కదా, మాది
Ami ami.
Charging ఉంటుంది కదా, దాన్ని కనెక్ట్ చేసి ఇక్కడైతే వేయాలి.
अरे काट तो देख लो।
బాగుంది కదా. ఇంకా హైట్ వస్తుంది, నా హైట్కి మాత్రం పెట్టుకున్నాను. ఇంకా సాల్ అయిపోయిందండి. అంగన్వాడికి పోయి పొద్దున్నే పది గంటలకి, ఇప్పుడు వచ్చినాను పన్నెండు గంటలు అవుతుంది. ఆడేమో ఫోటో తీసుకోవాలని చెప్పి అందుకని కొంచెం లేట్ అయిపోయింది. చాలా హ్యాపీగా ఉంది అది వచ్చినందుకు, చాలా బాగుంది. ఇంకా అలాగే ఇది బ్యాంక్ అకౌంట్ చేపించకపోవాలా, నాదైతే లేదు బ్యాంక్ అకౌంటు. ఇంకా దేనికన్నా కావాలండి, అందుకని ఉండే పాతది అది ఫోన్పే దానికి ఏం లేదంట, ఉత్తి బ్యాంక్ మాత్రమే. అందుకని ఇంకొక బ్యాంక్కి అయితే పోతున్నాము బ్యాంక్ పాస్బుక్ అయితే చేపించేకి. ఇంకా ఇప్పుడైతే చాలా ఎండ ఉందిలేండి, పన్నెండు గంటలైంది. సాయంత్రం చూసుకొని పోతాము, మూడు గంటలకి అట్లా రెండు మూడుకి అయితే పోతాము. ఇంకైతే సక్కత్గా ఎండ ఉంది చూడండి, ఏం ఎండ ఉందో. ఇంకా అంగన్వాడికి అయితే పోయి వచ్చినాను. ఉత్తి పాలు ఇచ్చినారు మొన్నైతే, అన్ని అన్నీ ఇచ్చిరి, పిండి గుడ్లు ఇంకా పాలు అయితే ఇచ్చినారు మొన్న. ఇప్పుడైతే ఉత్తి పాల ప్యాకెట్లు అయితే ఇచ్చినారు, ఐదు పాల ప్యాకెట్లు. ఇంకా ఈరోజు పనికి కూడా పోలేదులేండి, ఆడ బ్యాంక్ ఆడ పోవాలని చెప్పేసి కొంచెం పని ఉండే, అందుకని పోలేదు, పాస్బుక్ చెప్పియాలని చెప్పేసి. మాహిర్ హాయ్ బోల్. చూడండి పూర్తి అయితే ఇలా ఉంది. అబ్బి హైట్ అవుతా, నా హైట్ ఉందండి, ఇంకా హైట్ వస్తుంది, నేను చేసుకోలేదు, నాకు ఇంతే సరి సరిపోయింది, అందుకని నేనైతే ఇంతే పెట్టుకున్నాను. ఇంకా చాలా కష్టం అయితే మా ఆయన వచ్చినాడు, మా ఆయనకైతే ఇంకా ఆర్డర్ చేస్తున్నాను కదా, చూపిలేదు, ఇంకైతే చూపిస్తున్నాను మా ఆయనకి. ఇంకా చూపి ఫుల్ ఎట్లుందని. ఇప్పుడు వైట్ ఉంది కదా, ఇంకా చూపిస్తాను ఉండండి. చూడండి ఆరెంజ్ కలర్ వచ్చింది, ఇంకా ఇది వచ్చేసి బిస్కెట్ కలర్. మూడు కలర్లు అయితే వస్తాయి. మా ఆయనకి చెప్పలేదు ఇది, ఇంకా డబ్బులు కూడా లేవులేండి మా దగ్గర. ఇంకా నేను కూడి పెట్టుకొని ఉండి దాంట్లో అయితే తీసుకొచ్చినాను. చెప్పినాను మా ఆయనకి ఇట్లా డబ్బులు అయితే కూడి పెట్టుకున్నాను, ఇంకా ఇట్లా ఆర్డర్ చేస్తున్నాను కొన్ని అని చెప్పేసి. సరే ఇలా నువ్వే కదా కూడి పెట్టుకొని ఉండేది తీసుకో అని చెప్పినాడు మా ఆయన. ఇంకా మొత్తానికైతే కూడి పెట్టుకొని ఉండే డబ్బులు అయితే తీసుకున్నానండి. చూడండి అంతా చూపి కింద నుంచి. ఇంకా ఇది వచ్చేసి ఇది మేము చార్జర్ వేసుకుంటాం కదా యావదన్నా, దానికైతే వేయాలి ఇది ప్లగ్. ఇంకా ఇది తీసేస్తే ఆఫ్ అయిపోతుంది. చూడండి ఇది ఇలా కలర్ కలర్లు అయితే వస్తూ ఉంటాయి, మనకి ఆ కలర్ కావాలన్నా ఆ కలరు. ఇది వచ్చేసి ఎనిమిది వందలు అండి అంతా మొత్తం సెట్ అయితే.
ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ కొట్టండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.